నమస్కారం, ఎస్జీ నైన్ న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం స్థానికంగా ఆదివారం రోజు వారపు సంతనందు సుంకందారులు అధిక సుంకం వసూలు చేస్తున్నారని రైతులు వాపోతున్నారు. వేరే గ్రామాలలో కోడుమూరు నందు నలభై రూపాయలు, పత్తికొండ నందు యాభై రూపాయలు, ఇతర గ్రామాల్లో నలభై, యాభై అంతకంటే ఎక్కువ లేదు. మరి ఈ వెల్దుర్తి నందు నూట యాభై నుంచి రెండు వందల దాకా వసూలు చేస్తున్నారు. ఇంత సుంకం ఎక్కడ లేదని రైతులు వాపోతున్నారు.
మా అమ్మోళ్ళు మా నాయనలు అందరూ తాతల కాటి నుంచి ఈ వ్యాపారం చేస్తున్నాము. ఇరవై పది కాటి నుంచి ఇచ్చుకుంటూ వచ్చినాము. ఈ సంవత్సరంలో వంద రూపాయల వంద బట్టి వంద రూపాయలు బట్టి ఐదేళ్ళ ఐదేళ్ళు అయింది వంద ఇవ్వబట్టి.
వంద కంటే ఐదేళ్ళ వంద రూపాయలు బట్టి ఇప్పుడు రెండు వందలు ఇవ్వమంటున్నారు ఈ సంవత్సరము.
మళ్ళీ ఇప్పుడు రెండు వందలు ఏమని చెప్తున్నారు మాకి. మేము కోడుమూరు నుంచి వస్తాము, ఎండ కూర్చొని ఆటో బాడిగా అందరూ తీసుకొని వస్తాము.
ఆటో బాడిగనే మూడు వందలు నాలుగు వందలు ఉంది.
మాకు వచ్చేసి ఈడ కూర్చుంటే ఒక రెండు వందలు మూడు వందల కంటే మాకు ఎక్కువ పుట్టవు.
ఆటో బాడిగనే ఐదు వందలు.
అట్లాంటిది మీకు రెండు వందలు సుంకం అంటే అంగడి తీసేయని చెప్తున్నారు, అంగడి తీసేయమని చెప్తున్నారు.
అట్లయితే రాండి, లేకపోతే రావద్దండి అంటున్నారు ఈ ఊరు సుంగం వాళ్ళు. అంగడి వేయద్దండి మీరు అంటున్నారు.
మాకు మాకు న్యాయం కావాలా,
మేము రావద్దండి మా ఊరికి అంటున్నారు.
మాకు న్యాయం కావాలా. అంగడి ఇస్తే రావాలంట, లేకపోతే లేదంట.
రావద్దండి, రావద్దండి.
అంగడి తీసేయమంటున్నారు మాకు. అంగడి
చిన్న వ్యాపారస్తుల సంఘం నువ్వు ఒక్కడమేనా ఉండేది? పిలిచి మళ్ళా ఎవరు రమ్మను?
మాకి మూడు వందలు నాలుగు వందలు తప్ప ఏం ఒక్క రూపాయి మిలగదు. ఎండ కూర్చుంటే మాకు చేన్లు లేవు, చెట్లు లేవు, ఏం లేవు. కోడుమూరు నుంచి రావాలా, అంగడి వేసుకుంటాం, ఎండకి వేసుకొని చేసుకున్నాము.
మా బతుకైతే ఇదే సార్.
ఇదే బతుకు మాకు.
మేమైతే ఎనభై తొంభై కొద్ది ఎక్కువ వీలేం సార్.
జీతం ఇదే.
మా బతుకి మేము తల్లి నాయన అమ్మల కాటుంటే ఇదే ఉంది మాకి.
ఎవరికైనా చెప్పుకోపోండి, మేము ఇచ్చేది రెండు వందలు ఇవ్వాలంటారు మమ్మల్ని.
పోయిన వారం ఎంత ఇచ్చారమ్మా మీరు? పోయిన వారం ఎంత ఇచ్చారు?
వంద ఇచ్చినాము, వంద ఇచ్చినాము,
పోయిన వారం వంద సార్, ఈ వారం మళ్ళీ రెండు వందలు అడుగుతున్నారు.
ఈ ఈ వారం
రెండు వందలు ఒక అంగడికి రెండు వందలు అడుగుతున్నారు.
నూట యాభై ఇస్తామని పిచ్చుకోపోయినారు. ఇప్పుడు మేము రేపటి నుంచి రావద్దని అంటున్నారు. ఇచ్చేటట్టుంటే రావద్దండి అంటున్నారు.
రెండు వందలు ఇస్తే రావాలంట, లేకపోతే లేదంట ఎల్లుండిలో.
మేము మాది ఊరిది, మీరు అంగడికి రావద్దని మా ఊరికి రావద్దండి అంటున్నారు వాళ్ళు.
మాకు న్యాయం చేయండి.
ఏంది సార్ అంత ప్రపంచంలో లేదు. మేము సుమారుగా ఐదారు ఐదారు సంతలు పోతాం సార్. మేము ఐదారు ఊర్లో పోతాం. అన్ని ఊర్లో అరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలే ఉంది సుంకం.
నలభై
ఈ ఊర్లో మాత్రము నూరు నూట రెండు వందలు అంటున్నారు.
రేటు?
కోడుమూరులో నలభై దేవనకొండ మేము పత్తికొండ తాలూకులో కూడా పోతున్నాం. పత్తికొండలో కూడా అరవై రూపాయలే, దేవనకొండలో కూడా యాభై రూపాయలే, కోడుమూరులో నలభై రూపాయలే. ఈ ఊర్లో మాత్రం రెండు వందలు అంటున్నారు. ఎందుకంత డిమాండ్ ఇక్కడ?
ఒక్క లైట్ లేదు మాకి, నీళ్లు లే అసలు, అది కూడా లేదు.
లైటులే, నీళ్లులే. ఏమన్నా అంటే పది రూపాయలు ట్యాంకర్ చూపిస్తారు వాళ్ళు, నీళ్లు లేవంటే. ఒకవేళ నూట యాభై తీసుకో, నూరు తీసుకో, నువ్వు అన్ని పెట్టు, లైట్లు నీళ్లు అన్ని పెట్టు.
ఏమమ్మా ఇంతే మారల్లా.
ఒకవేళ ఇస్తాం మేము డబ్బులు
రావాలా, రావాలా.
మైను
తాగనీకి మైన్ నీళ్ళు లేవు.
ఏ ఊర్లో లేదు సుంకం సార్, ఈ ఊర్లో ఉన్నంత ఏ ఊర్లో లేదు.
కాలువ వాసన చాలా ఉంది.
మేము కోడుమూరు నుంచి బిందెలు తెచ్చుకుంటున్నాము.
బాత్రూమ్ నీళ్ళు కానీ అన్ని చండాలంగా ఉంది.
అట్లే ఉండండి, అట్లే ఉండండి.
ఈడ సంతల మరి నూరు రూపాయలు
వానలు వస్తే కాలువ కాలువ నీళ్ళు అల్లె నీళ్ళు పడతాయి వానకాలం అయితే.
కాలం నీళ్ళల్లో వస్తాయి. సుంకమల్లు లైట్ అయిపోయి అంటే పంచాయతీ బోర్డులో చెప్పుకోవాలమ్మా మీరు
గలీజ్ వాసన.
అందరి
అంటారు.
వానకాలం కూరగాయలు కూడా కొనుక్కోరు ఈ ఊర్లో.
కొంచెం ఉండండి అమ్మా. ఇక్కడ ఇక్కడ చూడండి అన్న, అన్న అనిల్ అన్న ఇక్కడ చూడు.
మళ్ళా అంత సుంకం ఇయ్యాల.
అందరికి
సుంకం తగ్గట్టు నీట్గానే ఉండాలా ఇది.
అమ్మ కొంచెం.